Hi friends, welcome to Umendra vlogs. ఇవాళ అయితే మా ఇంట్లో మీల్ మేకర్ గోపి చేసుకున్నాము. ఈ వీడియో మీకు కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూసి ట్రై చేయండి మీరు కూడా. మా అబ్బాయి ఇంటికి వచ్చాడండి స్కూల్ నుండి, హోంవర్క్ చేసుకుంటున్నాడు. హోంవర్క్ అయ్యేతలకే నేను మిల్ మేకర్ గోపి అనేది రెడీ చేసిద్దామని చేస్తున్నాను. మిల్ మేకర్ తీసుకొని మిల్ మేకర్లోకి కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కొంచెం వేడి చే ఒక టెన్ మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలండి. దా అందులో ఉండే డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇదైతే నీళ్ళు వాటర్ వేసేసి నేనైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసినాను. ఆ టైంలో అవి టెన్ మినిట్స్ ఉడికే టైంలో నేనైతే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ అనేది ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను. నాకు మీల్ మేకర్ కొంచెం బాయిల్ అయ్యాయండి. నేనైతే ఇలా ఉడబోసుకున్నాను. వాటర్ అన్నీ తీసేసుకున్న తర్వాత కూల్ వాటర్లో అనేది వేసుకొని వాటర్ అన్నీ వంపేసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకున్నాను. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నానండి. మిక్స్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని నేనైతేను ఇందులోకి వచ్చేసి నేను కొంచెం కారం పొడి వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా కారం పొడి వేసుకొని కలుపుకుందామని నేను కారం పొడి వేసుకుంటున్నాను. ఇందులోకి అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నానండి. టేస్ట్కి కొంచెం బాగుంటుందనేసి కొంచెమే వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. కొంచెం ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, కలర్ఫుల్గా బాగా కనపడిస్తుందని లైట్గా కొంచెమే వేసుకుంటున్నాను నేను. అంతా అయితే నేనైతే ఇలాగ మిక్స్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్నాను టేస్ట్కి సరిపడా. అంతా నేను ఇలా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసానండి. నాకైతే ఇలా అయింది. టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత బాగా నానిందండి. స్టవ్ ఆన్ చేసుకొని నేను ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను వేసుకొని విడివిడిగా డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కానీ రెండు మూడు కలిసి పడినా కానీ ఫ్రై అయిన తర్వాత మనమైతే సపరేట్ చేసుకోవచ్చండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటినన్నీ బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి.
బాగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ఇలా సపరేట్గా ఆయిల్ అంతా వంపేసుకొని తీసుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత కొంచెం బాగా కలర్ వచ్చిన తర్వాత ఇలా అన్నీ ఫ్రై చేసుకొని కలర్ వచ్చిన తర్వాత ఇలా సపరేట్ ఆయిల్ అంతా వడేసుకొని తీసుకోవాలండి. ప్లేట్లోకి వేసుకుంటే ఇలా క్రంచీగా ఉంటాయి బాగా. కారం తినకోకుండా పిల్లలు ఎవరన్నా అయితే ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఏవైనా రెండు మూడు కలిసి అతుక్కొని ఉంటే గిన ఈ టైంలో అన్నీ సపరేట్ చేసుకోవచ్చండి సింగిల్ సింగిల్గా. నేనైతే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నానండి. గోపి తయారు చేసుకుంటున్నాను నేను, మిల్ మేకర్ గోపి. ఇప్పుడు గోపికి అయితే ఇలాగండి ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం కుక్ అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నేనైతే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత నేనైతే అల్లం తెల్లవాయి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం తెల్లవాయి పేస్ట్ వేసుకుంటున్నానండి నేను. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు కొత్తిమీర అనేది వేసుకుంటున్నానండి. కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు అలా కల వేయించుకుంటున్నానండి. తర్వాత నేనైతే టమాటా సాస్ వేసుకుంటున్నానండి. ఒక three tablespoon tomato sauce వేసుకుంటున్నాను. వెనిగర్ వేసుకుంటున్నానండి. వెనిగర్ తర్వాత సోయా సాస్ వేసుకుంటున్నానండి నేను ఇప్పుడు. గ్రేవీ లాగా రావాలని నేనైతే ఒక టూ స్పూన్స్ వాటర్ కానీ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటున్నానండి, కొంచెము టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ అండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కారం పొడి వేసుకుంటున్నానండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసిండే మిల్ మేకర్ అంతా వేసుకుంటున్నానండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ వేసుకొని అంతా కలబెట్టుకుంటున్నానండి. ఇలా చాలా బాగా వస్తుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. బయట హోటల్ ఫుడ్ కంటే ఇంట్లో మనం మన చేతులతో చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి. మన టేస్ట్కి సరిపడా మనం చేసుకొని తింటాం కాబట్టి హ్యాపీగా ఎక్కడికి వెళ్ళే టెన్షన్ లేకోకుండా ఇంట్లోనే బాగా చేసుకొని ఈవినింగ్ టైము తినచ్చండి. నేనైతే హాఫ్ లెమన్ వేసుకుంటున్నానండి. లెమన్ జ్యూస్ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందనేసి నేనైతే హాఫ్ లెమన్ వేసుకున్నానండి, లెమన్ జ్యూసు.
మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. నాకైతే గోపి ఇలా వచ్చేసిందండి, సూపర్గా ఉంది. మా ఇంట్లో అయితే బాగా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మిల్ మేకర్తో గోపి చాలా బాగుంటుందండి. ఎప్పుడు నార్మల్ గోపి లాగా లేకోకుండా ఇలా ఇంట్లో మిల్ మేకర్తో బాగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉందండి మాకైతేను. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో, మీరే వినండి.
మా మమ్మీ వాళ్ళు మిల్ మేకర్ గోపి చేశారు. టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తాను. Super friends, yummy yummy. Please like, share, subscribe my channel Umendra vlogs.